ఏజ్ ఎంతమ్మా?
Age thirty six years madam.
Very good. So
Thirty six years, marriage అయ్యి six years.
late marriage కదా?
Late late marriage madam.
So లేట్గా మ్యారేజ్ అయిందని కొంచెం ప్రెగ్నెన్సీ మీద ప్లాన్ ఉండేనా మీకు?
So స్టార్టింగ్ త్రీ ఫోర్ ఇయర్స్ అవుతుందిలే అనుకున్నాము, కానీ కాకపోయేసరికి ఐవీఎఫ్కే వచ్చినాము.
మ్మ్. మ్మ్.
మా ఫ్రెండ్ సజెస్ట్ చేసింది, ఒక చిన్న షార్ట్ నాకు పంపిస్తే నేను అప్పుడే ఆ షార్ట్కే అడాప్ట్ అయిపోయి సబ్స్క్రైబ్ చేసుకొని అన్ని షార్ట్స్ చూసేసిన.
మ్మ్.
ఒక టూ అవర్స్ స్పెండ్ చేసి ఇక అప్పుడే నేను మీ మాటలకు కూడా అడాప్ట్ అయిపోయినా.
ఆ.
అప్పుడే వెళ్ళాలి వెళ్ళాలి ఖచ్చితంగా అవుతుంది.
మ్మ్. మేడం దగ్గరికి వెళ్ళాలనుకున్నావు.
మీరు చెప్పిన diet followings, walking, lemon water అవన్నీ తాగితే ఎగ్స్ పికప్ కూడా మంచిగా జరిగింది.
మంచి ఎగ్స్ వచ్చాయి కదా?
మన నా వెయిట్ కూడా చాలా ఎక్కువ ఉండే, భయపడ్డాను ఎట్లా వస్తాయో అని. కానీ మీ సజెషన్స్ ఫాలో అవ్వడం వల్ల అన్నీ మంచిగా జరిగినాయి, అన్నీ మంచిగా జరిగినాయి మేడం.
Very good, very good. సో తనకి థర్టీ ఫైవ్ ఇయర్స్ కదా, సో కొంచెం లేట్ ఏజ్, అన్ని కాంప్లికేషన్స్ చెప్పాము, ఒబేసి ఉండే, ఎక్సర్సైజ్ అడ్వైస్ చేసాము, అన్న చక్కగా పాటించింది. మంచి క్వాలిటీ ఎగ్స్ వచ్చాయి, అదే విధంగా మంచి ఎంబ్రియోస్ వచ్చాయి. అందుకని ట్విన్స్ వచ్చారు ఇక్కడ కదా.
అవునా?
ఈ ట్విన్స్ రావడము, మంచి ఎగ్ క్వాలిటీ, సక్సెస్ ప్రెగ్నెన్సీ అన్నది కేవలం ఎగ్ క్వాలిటీ, స్పర్మ్ క్వాలిటీ మీద ఆధారపడి ఉంటుందని ఎప్పటికీ చెప్తుంటాను. సో అలాగే తనకు కూడా మంచి ట్విన్స్ వచ్చారు. ఈ రోజు ఎలెక్టివ్ గా ఆ, బాబు పాపని ఎక్స్పెక్ట్ చేద్దాము, అలాగే విష్ చేద్దాము. ఓకే, రాఖీలు కట్టడానికి చెల్లెళ్ళు వచ్చారు. మీ అందరికీ రాఖీలు కట్టడానికి ఇద్దరు చెల్లెళ్ళు వచ్చారు. హ్యాపీ నా తల్లి? ఆ, ఇన్నేళ్ల తర్వాత మంచి పండంటి పాపలు, మహాలక్ష్మిలు. ఆ?